ఒకటి పోలవరం ప్రాజెక్టు పునాదిరాయి వేశాడు నాదేడ భాస్కర్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటా పై రెండు వేల నాలుగు నుంచి ఇది యాక్టివ్ అయింది పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన అది ఎడమకాలో గానీ గుడికాలో గాని ప్రాజెక్టు కానీ రిహాబిలిటేషన్ గాని ఏదైనా ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు పోలవరం పైన ఖర్చు పెట్టారు ఖర్చు పెట్టాడని కిరణ్ కుమార్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఆయన ఎంత ఖర్చు పెట్టాడు కాంట్రాక్ట్లు ఎవరెవరికి ఇచ్చాడు మరి మూడవది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా హైడ్రో ప్రాజెక్టు ఆ ప్రాజెక్టులు అని చెప్పి కొంత ఖర్చు పెట్టాడు మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన అది హాబిటేషన్ కానీ హైడ్రో ప్రాజెక్టు కానీ మరి ప్రాజెక్టు కానీ చివరిది జగన్మోహన్ రెడ్డి నుంచి ఇరవై నాలుగు దాకా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన రిహాబిలిటేషన్ పైన ఎంత ఖర్చు పెట్టాడు దీని ఇప్పుడు మొన్న కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు తెలంగాణలో మొదలైంది ఆ ప్రాజెక్టు పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు నాకు నీ చంద్రఘోష్ అని ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ తీసుకొచ్చి ఆయన తిరుగుతా ఉన్నాడు ప్రాజెక్టు పైన ఆయన దాదాపుగా ఇప్పటికీ నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది విజిట్లు చేసి రిపోర్ట్ రెడీ చేస్తున్నాడు మరి పోలవరం ప్రాజెక్టు పైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా పోలవరం ప్రాజెక్టు పైన రెండు వేల నాలుగు కానీ అంతకు ముందు కాని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దానిపైన జుడిషియల్ ఎంక్వైరీ ఏమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర మంత్రి వర్గాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా అసలు ఏ స్టేజ్ లో ఉంది ఈ ప్రాజెక్టు ఇది ఒక బ్యారేజ్ కట్టి అయిపోయి ఉండేది పాటికే ఎప్పుడో కంప్లీట్ అయింది నాకు తెలిసి కొన్ని దాదాపు యాభై ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు పైన ఎవరిది బాధ్యత ఎవరిది బాధ్యత ఇంకొక ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు లేదే ఈ ప్రాజెక్టు పూర్తి అయ్యేటట్లు లేదు పూర్తి అవుతుందా లేదనేది అది భగవంతుడే నిర్ణయిస్తాడు మరి ఈ పరిస్థితుల్లో ఎంత ఇప్పటిదాకా ఈ నలుగురు ముఖ్యమంత్రులు రాజశేఖర్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడు మరి జగన్మోహన్ రెడ్డి ఈ నలుగురు ముఖ్యమంత్రులు వాళ్ళ సమయాల్లో ఎంత ఖర్చు పెట్టారు ప్రాజెక్టు పరిస్థితి నేను మిగిలిన జోలికి పోవటం లేదు ఖర్చుల వరకే మాట్లాడుతున్నాను ప్రాజెక్టు వివరాలు డీటెయిల్స్ లోకి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది వాడి వాడు అమెరికా వాడు లండన్ వాడు వచ్చి ఏమి చేయలేదు చేయాల్సిందల్లా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినట్టుగా ఈ ప్రాజెక్టు పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా రెండో విషయం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది ఎంతో పోరాటాలు చేస్తే గాని వచ్చింది ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత పూర్తి అయింది ఇందిరాగాంధీ గట్టి పునాది రాయి వేసింది చెప్తున్నాను ఈ రోజు విశాఖపట్నం ప్రాంత వాసులకు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి దానిపైన ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒక్క మాట చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ విషయంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చాలా చాలా మంచి ఉంది మోడీ కాదు ఎన్డీఏ ప్రభుత్వం కాదు బిజెపి ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వాలు దీన్ని ప్రైవేటైజ్ చేయలేవు ఊరికే కాగితాల పని చేయాల్సిందే కానీ నేను ఈరోజు పేపర్లు ఎక్కడో చదివాను చాలా మంది ఉద్యోగస్తులు శాశ్వత ఉద్యోగస్తులు పదవి విరమణ చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటే తీసుకోవాల్సింది పనే లేదు నేను రాహుల్ గాంధీ గారితో కూడా మాట్లాడాను మా నాయకులందరితో మాట్లాడాను ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ పరిస్థితుల్లో కాదు ఒక రెండు వందల సంవత్సరాల్లో దీన్ని కాంగ్రెస్ పార్టీ మేము బాధ్యత తీసుకుంటున్నాం మోడీ గారు ఎవరైనా కానీ ఏమీ చేయలేరని తెలియజేస్తే ఏదైనా ప్రశ్నలు పెట్టే అడగదని దయచేసి చేతులు వాళ్ళే తీసుకోలేదు వాళ్ళు చెప్తున్నారే కానీ కాగితాల్లో కేబినెట్ లో అప్రూవ్ చేస్తున్నారే తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా ప్రైవేటైజ్ వాళ్ళు విత్ డ్రా చేస్తే సంతోషపడతాం విత్ డ్రా చేయకపోతే ఎవడూ చేయలేడు ఒక మాట ఇందిరా ఇందిరాగాంధీ పునాదిరాయి ఆ రోజు బ్రహ్మానంద రెడ్డి ముఖ్యమంత్రిగా వేయించిన పునాది రాయ్ గట్టి పునాదిరాయి ఎవడు ఏమీ చేయలేడు ಆಯ್ನಾ ದೇವಗೌಡ ಕುಮಾರು